అక్కడ బాగుపడలేదు వాళ్ళు ఇంకా కాస్త బెదిరించారు నీకు టీబీ వచ్చింది నీకు క్యాన్సర్ వచ్చింది బయాప్సీ రేపే చేయాలి అన్నా లేదు సార్ నేను పదిహేను రోజుల తర్వాత వస్తాను ప్రార్థన చేసుకుని రావాలి అన్నాను డాక్టర్ తోడు నేను ఒకసారికి ఉంటుంది మా ఇంట్లో చాలా మంది డాక్టర్స్ ఉన్నారు వాళ్ళని కూడా కన్సల్ట్ చేసి ఒక కలెక్టివ్ ఒపీనియన్ తీసుకొని నేను ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చి బయాప్సీ చేసుకుంటాను ఒప్పుకోలేదు డాక్టర్ ఆ కార్పొరేట్ హాస్పిటల్ ఆయన నా గొంతు మీద ఖర్చు పెట్టాడు అంటే తెలుగు మీకు వస్తే అంటే చేయించుకుంటావా మంచిది చేసేట కానీ చేయకుండా మళ్ళీ మరుసటి రోజు బేరలాడు ప్రార్థన చేయడం మొదలెట్టాను రాత్రి దేవుడు చెప్పాడు గెట్ అవుట్ ఆఫ్ దిస్ ప్లేస్ ఐల్ బి విత్ యూ ఐల్ టేక్ కేర్ ఆఫ్ యూ అక్కడ నుంచి ఇమీడియట్ గా వెళ్ళిపోను అప్పుడు ఇంకా నా నాకున్న ఇతర కాంప్లికేషన్స్ ఎప్పుడు లేదు బీపీ హైపర్ టెన్షన్ వచ్చింది కాన్స్టిపేషన్ తో సఫర్ సఫర్ అవుతున్నాను విపరీతంగా వాంతులు అవుతున్నాయి ఏ తిన్నా ఉండట్లేదు పదిహేను కేజీలు బరువు తగ్గిపోయాను స్కిన్ అండ్ బోన్స్ లాగా అయిపోయాను నా మెమరీ పోయింది నా రైటింగ్ పోయింది ప్రకాష్ లో పీ రాయలేకపోతున్నాను నేను ఆయన నాతో పోట్లాడారు ఒక డాక్టర్ చెప్పినట్టు విను అని నేను వినలేను ఎందుకంటే నాకు ఆ లీడింగ్ రావట్లేదు కానీ ఇది ప్రోటోకాల్ కూడా కాదు ముందు బయాప్సీకి ఎవరు వెళ్ళరు క్యాన్సర్ వస్తే ముందు చాలా ఉంటాయి ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా సఫరింగ్ వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు సెప్టెంబర్ నుంచి తిను అక్టోబర్ నుంచి తిను అన్నాడు నాన్ వెజ్ ముందుగానే బలమైన ఆహారం తినడం మొదలెట్టాను కరెక్ట్ గా నెల రోజుల్లో దేవుడు అన్ని హీల్ చేసుకుంటా ఒకటి హీల్ చేసుకుంటాడు మళ్ళీ ఈ రోజు బీపీ లేదు హైపర్ కాల్షిమియా వచ్చింది డయాలసిస్ చేయాలన్నారు ఈరోజు కాల్షియం లేదు హైపర్ కాల్షియమియా లేదు నాకు జనరల్ ఇంకోళ్ళ దగ్గర ప్రార్థన చేయించుకోవడం అలవాట్లేదు నా దేవుడి దగ్గరే నేను ప్రార్థన చేసుకుంటాను జరా హాస్పిటలైజ్ అయ్యాను పోగా మళ్ళీ ఆంటీ గారు పాపం చాలా ప్రేమ కలిగిన ఆవిడ ఆవిడ చాలా ప్రేమతోనే చేశారు కానీ ఆవిడ తెలియదు ఎప్పుడు అవసరం కాదనే సంగతి ఆవిడ మీరు అడగండి దేవుణ్ణి మీరు అడగట్లేదు దేవుణ్ణి అంది నేను అడగను దేవుణ్ణి అన్న ఆయన ఇష్టం ఈ లైఫ్ ఆయింది నా లైఫ్ ఆయన ఇంకా ఏదో ఉంటే బతికిస్తాడు లేదు అయిపోయింది నా పని అయిపోయింది అని అంటే తీసుకుంటాడు రెండు నాకు లాభమే ఉన్నదాకా నేను ఇప్పుడు పెళ్ళయింది కాబట్టి ఆమె సంగతి చూసుకో ఇది ఒకటే నేను అడిగాను దేవుణ్ణి హాస్పిటల్ నుంచి బయటకు వస్తుంటే మా బామర్తి పోట్లేడు వెళ్ళడానికి వీల్లేదు ట్రీట్మెంట్ అయ్యేదాకా నేను ఒకటే చెప్తున్నాను ఇంటికి వెళ్ళమని నువ్వేమో ఇక్కడ ఉండమంటున్నావు చేయమంటావు చాలా ప్రార్థన నేను అడ్డు అన్నాడు అప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఇక బాగుపడడు అప్పుడు నేను శిబాని పిలిచి నా వైఫ్ పిలిచి చెప్పాను నేను దేవుడు నాకు ఐశ్వర్యన్స్ ఇస్తున్నాడు టైం First message. In the first seminar చెల్లననే రాయబడిన మాట ఏంటంటే అబ్రహాము దేవుని నమ్మెను ఆయన అద్భుతల్ని కాదు దేవుణ్ణి నమ్మాడు అద్భుత కరుణ్నే నమ్మాడు ఆయన దానిని అతనికి నీతిగా మించెను సేత్ మస్ బి యాన్ హర్డ్ ఇన్వాట్స్ క్యారెక్టర్ నింపొచ్చు చాలాసార్లు ఆటుపోటులు వచ్చినప్పుడు జీవితంలో అనుకోని సంఘటనలు సంభవించినప్పుడు విశ్వాసము అనే పడవ అటు ఇటు కొట్టుకుంటుంది మునిగిపోతుందేమో అనిపిస్తుంది భయమేస్తుంది ఇంకా ఏమాత్రం ఆశ లేదు హోప్లెస్ అనిపిస్తుంది విశ్వాసం అంటే ఏమిటి దేవుడి మీద ఆధారపడ్డా కానీ విశ్వాసం చలించకుండా అచంచలంగా స్థిరంగా చచ్చిపోకుండా వీకిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి మళ్ళీ దేవుడి మీద ఆధారపడాలి మీ కృతంగా అమోఘ దయ్యం పట్టిన వాడిని తీసుకొచ్చాడు వాళ్ళ నాన్నగారు నమ్ముడు సాధ్యం అయితే సమస్తం సాధ్యమాడు అప్పుడు అతనేమన్నాడు ఆ నమ్మడమే సాధ్యం కావట్లేదు అన్నాడు అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు అతన్ని మెచ్చుకున్నాడు